కర్ణుడు ద్రోణాచార్యుని దగ్గరికి వచ్చి ప్రణామాలు గురుదేవా అని అనగా ద్రోణాచార్యుడు నీవు ఎవరు పుత్రా అని అంటారు. నా పేరు కర్ణుడు. మీ పేరు ప్రత్యేకతలు విని మీ చెంతకి వచ్చాను ఆచార్య. మీ నుంచి ధనుర్విద్యాదానం పొందాలని నా ఆశ. మా తండ్రి గారు మహామహితాత్మ భీష్ముల వారి రథసారథి అని అంటాడు. నువ్వు సూతపుత్రుడవా? అయితే ధనుర్విద్య నీ స్వప్నంలో కూడా నేర్చుకోలేవు. ఉన్నత విద్యలపై కేవలం క్షత్రియులకు మాత్రమే అర్హత ఉంది, నీకు తెలియదా అని అంటాడు. అవును, నేను సూతపుత్రుడిని. నేనేం రాజ్యం కోరుకోవడం లేదు కదా ఆచార్య. నేను కేవలం నా సామర్థ్యాన్ని మాత్రమే సఫలం చేసుకోవాలనుకుంటున్నాను. మరి నేనెందుకు ధనుర్విద్య నేర్చుకోకూడదు ఆచార్య? అధికారికి తన సామర్థ్యం ఆశీర్వాదం వంటిది. అయితే అదే నిజమైతే మీరు ఎందుకు యుద్ధ విద్యలు అభ్యసించారు? మీ పుత్రులకెందుకు శస్త్ర విద్యలు నేర్పుతున్నారు గురు ద్రోణాచార్య? నాతో వాదం పెట్టుకోకు. నేను అనన్యుణ్ణి. నేను ఏ స్త్రీ గర్భం నుంచి పుట్టలేదు. భరద్వాజ మహర్షుల వారి ద్రోణ పాత్రలో జన్మించాను. అలాగే నీ జన్మ కూడా దివ్యమైనదైతే నిరూపించు. అన్యథా వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటాడు. దివ్యమా? దివ్యము అంటే ఏంటి గురుదేవా? ప్రతి బిడ్డ తన తల్లిదండ్రులకు దివ్యవరమే అవుతాడు. కులమతాల ఆధారంగా తల్లి మమతను, తండ్రి స్వప్నాలను గణించే అధికారం ఎవరికి ఉంది? గుండెను రాయి చేసుకుని నా తండ్రి గారు నన్ను ధనస్సుకు దూరంగా ఉండమని ఎందుకు చెప్పారు? ఈ సమాజం వారిని ఎందుకు ఇంతలా భయపెడుతుంది? ఎందుకని నా వలన వారికి గౌరవం, సంతోషం ఎందుకు లభించలేదు? నేను నా సామర్థ్యాన్ని అణుచుకొని జీవించవలసిన అవసరమేముంది? ఈ నియమాలన్నీ ఎవరు రూపొందించారు? మా తండ్రి గారు ఏమైనా ఎంచుకున్నారా తన కులాన్ని? లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంచుకున్నారా? అయితే మరి ఎందుకున్నాయి ఈ నియమాలన్నీ? లోకంలో మనుషులందరినీ విభజించడానికా? ఎందుకు? లేదు, ఇటువంటి నియమాలను నేను మన్నించలేను ఆచార్య. ఇటువంటి సాంప్రదాయాలను అతిక్రమించడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ధనుస్సుకు నారిని కట్టే వారికి దాని మీద అధికారం ఉంటుంది. అది జన్మ వల్ల సిద్ధించదు, కర్మ వల్ల ప్రాప్తిస్తుంది. అప్పుడు ద్రోణాచార్యుడు నీ అహంకారం ఆకాశాన్ని అంటుతుంది. అయినా అది వ్యర్థం. ఉన్నత విద్యలన్నీ కేవలం క్షత్రియులకు, బ్రాహ్మణులకు మాత్రమే, సూతులకు లేదు. యజ్ఞంలో అగ్నిని వ్రతంతో జ్వలింపచేస్తారు. వంటకైతే తైలాన్ని ఉపయోగిస్తారు అని అంటాడు. అప్పుడు కర్ణుడు ఇలా అంటాడు. పరశురామ ప్రభువుల వారు వ్రతాన్ని వంటకి వాడలేదా అని సూటిగా సమాధానం చెప్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు కోపంతో ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ మొహం నాకు చూపించొద్దు అని అంటాడు. వెళ్తున్నాను. ఇప్పుడే వెళ్ళి మీకు విద్య నేర్పిన వారి నుంచి నేను విద్యను అభ్యసిస్తాను. మళ్ళీ వస్తాను. భరత వర్షంలోనే శ్రేష్ఠ ధనుర్ధారినై నేను తప్పక తిరిగి వస్తానని నీకు నమ్మకం కలిగించి మరీ వెళ్తున్నా.